Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అందరికీ చాలామందికి ఏజ్తో సంబంధం లేకుండా చాలామందికి చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం చాలా రకాల మనకి హెయిర్ కలర్స్ వాడుతూ ఉంటాం కదా. సో అలా అలా కాకుండా ఇలా ఒకసారి ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇలా కనుక చేస్తే మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కువగా రాకుండా తగ్గుముఖం పట్టి అలాగే మనకి హెయిర్ అనేది కూడా మంచిగా షైనింగ్గా మెరుస్తూ సిల్కీగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఇక్కడ నేను ఈ హెయిర్ ప్యాక్ కోసం ఫస్ట్ రెడ్ హెన్నా ఉంటుంది కదా, రంగోలీ, అది మెహందీ రెడ్ హెన్నా అంటే ఇస్తారు ప్యాకెట్, చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు. సో ఆ ప్యాకెట్ ఒక్కటి తీసుకున్నాను. ఒక బీట్రూట్ సన్నగా కట్ చేసి ముక్కలు దానిని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గుండీలో కొంచెం నీళ్ళు పోసేసి అందులో ఒక స్పూన్ వరకు టీ పౌడర్ని వేసి మరిగించుకోవాలి. ఆ తర్వాత మనం ప్యాకెట్ని కట్ చేసి ఈ మెహందీ పౌడర్ని, రెడ్ హెన్నా పౌడర్ని అందులో వేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ బీట్రూట్ని కొంచెం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాం కదా. సో ఇది ఒకటే బీట్రూట్ కాబట్టి కొంచెం మనకి మెత్తని పేస్ట్ లాగా అవ్వలేదు. సో పేస్ట్ మెత్తగా వచ్చిందని డైరెక్ట్గా ఇలా మనం పౌడర్లో కలిపేసుకోవచ్చు. నేను కొంచెం మిగిలిన దాన్ని ఇలా జల్లెడలో వేసి వడకట్టుకున్నాను. ఇప్పుడు అయితే ఫస్ట్ దీన్ని రెండింటిని కూడా కలిపేసుకోవాలి స్పూన్తోని. ఇక్కడ మనకి ఒకటే ప్యాకెట్ తీసుకున్నాం కాబట్టి ఒక బీట్రూట్ తీసుకుంటే సరిపోతుంది, మీడియం సైజ్ది. ఆ తర్వాత మనం ఈ టీ డికాషన్ మరిగిన తర్వాత ఈ నీళ్ళని, వేడి వేడి నీళ్ళని డైరెక్ట్గా నేను ఈ పౌడర్లో అయితే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం నీళ్ళైతే మనకి ఇందులో సరిపడా వేసుకోవాలి కాబట్టి టీ ఇది మనకి డికాషన్ పెట్టుకునే దాంట్లో కొంచెం నీళ్ళు ఎక్కువనే వేసి వేడి చేసుకోండి, మరిగించుకోండి. ఆ తర్వాత మనకి ఇంకొంచెం నీళ్ళు పడతాయి, ఇవి గట్టిగా ఉన్నాయి కదా పిండి పౌడరు. సో దాంట్లో కొంచెం నీళ్ళు పోసేసి ఇంకొంచెం లూజ్గా ఉండేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి కలిపేటప్పుడు కొంచెం ఉండలాగా వచ్చేస్తుంది. సో ఆ ఉండలేమి లేకుండా మంచిగా మనం కలిపేసుకుంటే ఇలా మనకి పేస్ట్ లాగా తయారవుతుందనమాట. ఇప్పుడైతే మనకి ఇది హెయిర్ ప్యాక్కి రెడీ అయిపోతుందనమాట. ఇలా మనం ఇక్కడ చూడండి నా హెయిర్ ఎంత వైట్గా ఉందో. అంటే మనం weekly two three times hair wash చేస్తూ ఉంటాం కదా. సో మనం పెట్టుకున్న కలర్ కూడా మనకి తొందరగా అది రిమూవ్ అయిపోతుంది. అలాగే మనకి హెయిర్ కూడా మనకి పెరుగుతూ ఉంటుంది కాబట్టి లోపల నుంచి స్కిన్లో నుంచి వైట్ హెయిర్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు నేను ఈ ప్యాక్ని అయితే ఫస్ట్ టైం ట్రై ట్రై చేస్తున్నాను, ఇది కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా అవుతుందా లేదా అనేసి. సో నేను ఫస్ట్ అయితే ఈ పేస్ట్ని మనం కొంచెం కొంచెం హెయిర్ని చూడండి ఈ విధంగా తీసుకుంటూ మనకి జుట్టు అంతా కూడా మనకి ప్రతి ఒక్క జుట్టు లోపల వైపు అలాగే మనకి ప్రతి హెయిర్కి కూడా మనకి ఈ పేస్ట్ని అయితే అప్లై చేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా ఈ విధంగా తీసుకుంటూ. ఇలా తీసుకొని పెట్టుకుంటే మనకి అన్ని హెయిర్కి ఈ పేస్ట్ అనేది అప్లై అయిపోయి మనకి హెయిర్ని తొందరగా అంటే మనకి ఈ వైట్ హెయిర్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఒకేసారి అని చెప్పలేను, కాకపోతే మనకి పెడుతూ ఉండంగా కొంచెం కొంచెం మెల్లమెల్లిగా మనకి ఆ హెయిర్ వైట్ హెయిర్ రావడం అనేది తగ్గుతుందనమాట. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేసినప్పుడు ఇది కొంచెం మనకి రిజల్ట్ అయితే బాగానే ఉంది. మనకి వైట్ హెయిర్ అంతా కూడా మనకి రెడ్ కలర్లో రావడం, అలాగే బ్లాక్ హెయిర్ అంతా కూడా మనకి కొంచెం మనకి రెడ్డిష్ బ్లాక్లో కొంచెం డిఫరెంట్ కలర్ చేంజ్ అయిపోయి మొత్తం మెరుస్తున్నట్టుగా వచ్చిందనమాట. మీకు మొత్తం పెట్టుకున్నాక చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి వైట్ హెయిర్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడైతే మనకి ఈ పేస్ట్ని అయితే బాగా అప్లై చేయాలి. ఎందుకంటే ఇది మనకి మంచిగా హెయిర్కి అప్లై అయితేనే ఆ హెయిర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి ఇలా మనం కొంచెం కొంచెం హెయిర్ని అంతా కూడా తీసేసుకుంటూ పెట్టేసుకోవడమే. చాలా మనకి కష్టమేం అనిపించదు. ఆల్రెడీ మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన హెయిర్ ఆయిల్స్ మనకి ఎక్కువగా మనకి జుట్టు రాలడం అనేది, లేకపోతే మనకి హెయిర్ పెరగపోవడం లాంటివి ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్కి మనకి ఒక రెండు రకాల హెయిర్ ఆయిల్స్ని అయితే నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఆ వీడియోస్ కూడా మీరు ఛానల్లో వెళ్ళి ఒకసారి అయితే చెక్ చెక్ చేయండి. అండ్ ఇక్కడ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో లింక్స్ అయితే ఇస్తాను. ఇక్కడ చూసారు కదా, మనకి ఈ హెయిర్కి ఎక్కడ మనకి లోపల వైపు కూడా మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కడో ఉంటుంది కదా, అక్కడక్కడ కొన్ని చోట్ల. సో వాటన్నిటికీ కూడా మనం ఒక్కొక్కటిగా మనం కొంచెం కొంచెం హెయిర్ని ఈ విధంగా తీసుకుంటూ మొత్తం ఇలా చూడండి ఇలా ప్యాక్ లాగా పెట్టేసుకోవాలి. లోపల వైపు కూడా మనకి ఆ పేస్ట్ అంతా కూడా మనకి అంటుకునే విధంగా మనం వేళ్ళతోని మనం పట్టించుకోవాలి. ఇక్కడ మనకి హెయిర్ మొత్తం పైన వైపు వేసేసుకున్నాను. ఇక్కడ డ్రెస్ కూడా కొంచెం పాతది కానీ లేకపోతే పైనకించి ఇలా రాసుకునేటప్పుడు ఏదైనా పాత చున్నీ లాంటిది పెట్టేసుకోండి, లేకపోతే మనకి డ్రెస్కి అంటు అంటుకొని డ్రెస్ అంతా పాడైపోతుంది. సో మళ్ళీ నాకు కొంచెం బ్యాక్ సైడ్ సరిగా ఈ పేస్ట్ అప్లై అవ్వలేదని చెప్పేసి మధ్య మధ్యలో ఇలా చూడండి లోపల హెయిర్ అంతా కూడా పట్టే విధంగా నేను ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాను. సో వేరే వాళ్ళతో పెట్టించుకోవాలనుకుంటే వేరే వాళ్ళతో కూడా మనం హెయిర్ ఒక్కొక్క కొంచెం కొంచెం ఎందుకు నేను చూపించినట్టుగా కొంచెం కొంచెం తీసేసుకుంటూ అలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం నెక్స్ట్ హెయిర్ ముందు భాగానికి పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనకి బ్యాక్ సైడ్ అలాగే మనకి ఈ జుట్టు మనకి ఎంత పొడవు ఉందో సో ఆ హెయిర్కి కూడా మనం అప్లై చేసుకుంటే మనకి కింద చివరి వరకు కూడా మనకి హెయిర్ అంతా కూడా మనకి మంచి కలర్లోకి వచ్చి మెరుస్తూ ఉంటుందన్నమాట. ఎండకైతే చాలా బాగా షైన్ అవుతుంది హెయిర్ అనేది, చాలా బాగుంటుంది.
నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత మీరే కదా మీరు చూస్తారు ఒకసారి డిఫరెంట్ అనేది దానికి దీనికి. ఇలా నేను మొత్తం అప్లై చేసుకున్నాక హెయిర్ని అయితే ఈ విధంగా ముడేసేసుకొని దీనిని నేను ఒక గంట పాటు పెట్టేసుకుంటున్నాను. మీ వీలును బట్టి మీకు గంట అయితే మ్యాక్సిమం ఉంచుకోవాలి, గంట రెండు గంటలైనా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది మనకి మొత్తం ఆర కొంచెం డ్రై అయిపోతుంది కదా, ఆరిపోయిన తర్వాత మనం స్నానం చేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మొత్తం ఈ విధంగా పెట్టేసుకున్నాక గంట తర్వాత నేను ఒకసారి అయితే స్నానం చేసేసాను. స్నానం చేసిన తర్వాత చూడండి, స్టార్టింగ్ నేను చూపించినప్పుడు వైట్ హెయిర్ ఎలా ఉండే చూడ చూసారు కదా, మనకి ఎక్కడ చూసినా కూడా మనకి వైట్ హెయిర్ అనేది ఇలా ఉండేదన్నమాట. దానికి దీనికి డిఫరెంట్ అనేది ఒకసారి చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. హెయిర్ కూడా మనకి కలర్ అనేది చేంజ్ కనిపిస్తుంది చూడండి, క్లియర్గా కనిపిస్తుంది, మెరుస్తూ మనకి కొంచెం రెడ్ కలర్లో వచ్చింది. అండ్ వైట్ హెయిర్ అంతా కూడా మనకి రెడ్గా చేంజ్ అయిపోతుంది. అలాగే బ్లాక్ హెయిర్ అంతా కూడా కూడా మనకి చూడండి కొంచెం షైనింగ్గా మెరుస్తూ మనకి డిఫరెంట్ అనేది తెలుస్తుంది చూడండి. సో నేను ఈ చెప్ చేసిన ఈ చిన్న టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా చాలా మందికి యూస్ అవుతుంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మనకి హెయిర్ వాష్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా మనం ఎక్కువ నీళ్ళతోని మనం హెయిర్ వాష్ చేసుకున్నాక లాస్ట్లో మనం కొంచెం హెయిర్కి మధ్యలో లోపల వైపు షాంపూతో కడుక్కోవాలి, లేకపోతే మనకి కొంచెం జిగుటు జిగుటుగా అనిపిస్తుంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.